నరసరావుపేటలోని అంజుమన్ షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణ కమిటీ సభ్యులు ఏర్పాటైన సందర్భంగా నరసరావుపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే అరవిందబాబుని మర్యాదపూర్వకంగా కలిసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఆగిపోయిన అంజుమన్ షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణ పనులను పునఃప్రారంభం చేయుటకు ఎమ్మెల్యే అరవిందబాబు ఎంతో కృషి చేస్తున్నారని, షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం పూర్తయితే డెబ్బై రెండు కుటుంబాలకు ఉపాధి కలుగుతుందన్నారు.
అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మరి నరసరావుపేట పట్టణంలో ముస్లిం సోదరులందరూ కూడా మరి ఉమ్మడి కూటమికి అండగా ఉండి ఉమ్మడి కూటమి గవర్నమెంట్ రావటానికి, నరసరావుపేటలో ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు గెలవటానికి పూర్తిగా అండదండలతోటి వారు నాకు అండగా ఉన్నారు. ఇటువంటి కార్యక్రమాల్లో నరసరావుపేట నడిబొడ్డున అంజుమన్ షాపింగ్ కాంప్లెక్స్ ఒకటి ఉంది. అది డాక్టర్ కోడెల గారు టీడీపీ హయాంలో దాన్ని శంకుస్థాపన చేయడం జరిగింది. తర్వాత ఎన్ని గవర్నమెంట్ వచ్చినా కానీ దాన్ని పూర్తి చేయలేకపోయారు. మరలా ఈసారి వక్ఫ్ బోర్డు తరఫున కన్స్ట్రక్ట్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. కమిటీ చైర్మన్గా మన షరీఫ్ గారు, మరి మన మాజీ చైర్మన్ మీరావల్ గారు అబ్బాయి, అదేవిధంగా మరి పెద్దలు మదీనా రసూల్ గారు, మరి మన యువ నాయకులు కరీము కాసింపీరా, అదేవిధంగా ఎస్ఎంఎస్ బుజ్జి, కరీముల్లా గారు, ఆజీ కరీముల్లా గారు, వీళ్ళందరూ కూడా కన్స్ట్రక్షన్ కమిటీకి జనసేన నాగులబాయి ఒకటి, అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళి కన్స్ట్రక్షన్ దగ్గర నుండి చేద్దాము. తప్పనిసరిగా నేనైతే ఎమ్మెల్యేగా మన ఉమ్మడి ప్రభుత్వంలో అంజుమన్ కాంప్లెక్స్ని తప్పనిసరిగా పూర్తి చేస్తామని మాటిస్తున్నాను. అదేవిధంగా ముస్లిం పెద్దలు మన్నం షరీఫ్ గారు, మీరావల్ గారు, అదేవిధంగా మాజీ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు మీరావల్ గారు, మరి కత్తిరఫీ గారు, ఇట్లా పెద్దలందరూ కూడా, ఆయుబ్ గారు, అందరూ కూడా ముందుకొచ్చి మరి ముస్లిం పెద్దలందరూ కూడా ఈ షాపింగ్ కాంప్లెక్స్ కంప్లీట్ చేయాలి, డెబ్బై రెండు కుటుంబాలను ఆదుకోవాలనే ఆలోచనతో వాళ్ళు ముందుకు రావడం జరిగింది. తప్పనిసరిగా వక్ఫ్ బోర్డు తరఫున దీన్ని కంప్లీట్ చేస్తాము. ఎందుకంటే పేద ముస్లింలందరూ కూడా అండగా ఉండటానికి ఉమ్మడి కూటమి ముందుగా ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీ ఇచ్చారో పవన్ కళ్యాణ్ అండదండలతోటి మనం ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాము. మరి ముస్లిం సోదరులందరూ కూడా సమన్వయం పాటించండి. ఇవాళ వక్ఫ్ బోర్డు మీద బిల్లు కూడా రావడం జరిగింది. ఎక్కడైనా కానీ బీజేపీ గవర్నమెంట్, ఎన్డీఏ కూటమి ముస్లింలందరూ కూడా న్యాయం చేయడానికే ప్రయత్నం చేస్తారు. ఎక్కడ కూడా మనకు అన్యాయం జరగదు. ఏదైతే చట్టపరంగా వక్ఫ్ బోర్డు ఆస్తులు ఉన్నాయో వాటిని కూడా కాపాడటానికి ఈ బిల్లు పెట్టడం జరిగింది కాబట్టి ఎక్కడ ముస్లిం సోదరులకు కూడా అన్యాయం జరగదు. అందుకని ముస్లిం సోదరులు అందరూ కూడా
చదలవాడ అరవింద్ బాబు గారి నేతృత్వంలో ఎనిమిది సంవత్సరాల నుంచి మూలబడి ఉన్న అంజుమన్ కాంప్లెక్స్ ని మళ్ళీ రీఓపెన్ చేసి మళ్ళీ కన్స్ట్రక్షన్ కమిటీని నిర్మించడానికి సుమారు ఇరవై ఎనిమిది సార్లు వక్ఫ్ బోర్డుకి తిరగడం జరిగింది. ఇదే కాదు, అంజుమన్ కమిటీ కాదు, నరసరావుపేటలో ఉన్న ముస్లిం సోదరులకు సంబంధించిన ఐటీఐ కాలేజీ కావచ్చు, లేకపోతే హాస్టల్స్ కావచ్చు, పెద్ద తురకపాలెంలో ఉన్న రెసిడెన్షియల్ స్కూల్ కావచ్చు, అలాగే పెద్ద చెరువులో ఉన్న సద్భవనం కోసం ప్రతి నిత్యం కూడా మన ఎమ్మెల్యే గారు అయినటువంటి ఎమ్మెల్యే గారితో ప్రతిరోజు కూడా దీని మీద చర్చించడం, ఈ కన్స్ట్రక్షన్ కమిటీ కోసం ఎన్నోసార్లు వక్ఫ్ బోర్డుకు తిరగడం, తిరిగిన తర్వాత ఇవాళ దాన్ని ఇవాళ మళ్ళీ తిరిగి దాన్ని రీఓపెన్ చేసి మళ్ళీ కన్స్ట్రక్షన్ కమిటీ నిర్మించ నియమించి ఇవాళ మన షరీఫ్ గారు గారు షరీఫ్ గారిని చైర్మన్ గాను, సెక్రటరీగా మదీనా రసూల్ గారు, నాగుల్ మీరా గారు, కరీముల్లా గారు, అలా హాజీ కరీముల్లా గారు, కాసిం పీరా గారిని నియమించడం చాలా సంతోషదాయకం. వీళ్ళ నేతృత్వంలో ఇక్కడ ఉన్న కాంప్లెక్స్ ను అతి త్వరగా పూర్తి చేసి, గతంలో కూడా డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారు ఏదైతే మూడు కోట్ల పాతి లక్షల రూపాయలు తెచ్చారో దాన్ని కూడా ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారు అయినటువంటి వక్ఫ్ బోర్డు అజీజ్ గారితో మాట్లాడి, సార్ దాన్ని అంతకుముందు మూడు కోట్ల పాతిక లక్షలు ఉంది, ఇప్పుడు దాన్ని రివిజింగ్ ఎస్టిమేషన్ అయితే ఎనిమిది కోట్లకు వస్తుంది సార్, దాన్ని మీరు చైర్మన్ గారితో మాట్లాడి దానికి సంబంధించిన మైనార్టీ మినిస్టర్ గారు అయినటువంటి ఫారూక్ గారితో కూడా చర్చించి ఆ ఎనిమిది కోట్ల రూపాయలు కూడా సుమారు ఎనిమిది కోట్లు వస్తాయండి, దాన్ని కూడా తెస్తే ముస్లింల యొక్క జీవితాల్లో వెలుగు నింపిన వాళ్ళు అవుతారు. అలాగే ఇప్పటికి కూడా మన ఎమ్మెల్యే గారి నేతృత్వంలో పెద్ద దుర్గపాలెంలో పనులు ప్రారంభమైనండి, స్కూల్ పనులు, అలాగే ఇప్పుడు సద్భవనం కాడ బోర్లు వేసి పని కూడా ప్రారంభించబోతున్నారు. అలాగే హాస్టల్స్ కూడా అతి త్వరలో ప్రారంభించబోతున్నారు మన ఎమ్మెల్యే గారు. మనకున్న ఐదు సమస్యలు కూడా ఈ తొమ్మిది నెలల కాలంలో దాదాపుగా సెక్రటరేట్ కానీ లేకపోతే సంబంధిత కార్పొరేషన్ ఈడైనట్టు కార్పొరేషన్.
రోజు మరి అంజుమన్ షాపింగ్ కాంప్లెక్స్ కన్స్ట్రక్షన్ కమిటీగా మా కమిటీ సభ్యులు అయినటువంటి నేను ప్రెసిడెంట్గా మస్తాన్ షరీఫ్, అలాగే ఎస్ఎన్ఎస్ బుజ్జి గారు, అలాగే కర్ముల్లా గారు, మదీనా రసూల్ గారు, అలాగే కాసిం పీరా గారు, కర్ముల్లా గారు, అలాగే నాగుల్ మీరా గారు, మా కమిటీ సభ్యులందరినీ కూడా మరి రికమెండ్ చేసి మరి వక్ఫ్ బోర్డ్ నుంచి ఈరోజు ప్రొసీడింగ్ తీసుకొచ్చినందుకు మరి ప్రత్యేకంగా మా కమిటీ సభ్యుల నుండి ముందుగా అరవింద్ బాబు గారికి మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ అంజుమన్ షాపింగ్ కాంప్లెక్స్ నరసరావుపేటకి ఎంతో అభివృద్ధి పేరు తీసుకొచ్చింది. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో స్వర్గీయ మరి నవ్యాంధ్రప్రదేశ్ తొలి శాసన సభాపతి కోడెల శివప్రసాదరావు గారు ఆ రోజు ఆదేశాల మేరకు మరి ఆ షాపులన్నింటినీ పడగొట్టి ఉన్నవారికే మళ్ళీ ఇస్తామని చెప్పి ఆ రోజు కమిట్మెంట్ ఇవ్వటం కూడా జరిగింది. మరి అది మళ్ళీ గత ఐదు సంవత్సరాల నుంచి ఎలాంటి అభివృద్ధి లేక ఆగిపోయింది. దాన్ని మళ్ళీ పట్టించుకొని మరి మన డైనమిక్ లీడర్ అరవింద్ బాబు గారు మళ్ళీ దాన్ని మొదలు పెట్టాలి, మరి ముస్లిం సోదరులు ముస్లిం సమాజానికి మనం ఎంతో ఉపయోగపడాలని ఆ కార్యక్రమాన్ని చేపట్టి మళ్ళీ ముందుకు తీసుకొచ్చి ఈ కమిటీని తీసుకొచ్చినందుకు వారికి మళ్ళీ ప్రత్యేకంగా మా ముస్లిం సమాజాన్ని నుంచి కమిటీ కమ్యూనిటీ నుంచి మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు.